మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తానండి. మీకు దేవుడు సమృద్ధిగా దేవుడు మిమ్మల్ని దీవించుగాక, మీకు శుభములు కలుగును గాక. బైబిల్ గురించి కొన్ని తలంపులు మీతో షార్ట్గా పంచుకొని ఆశపడుతున్నానండి. యెహోవా దేవుడు పాత నిబంధనలో ఈ సొలొమోను గారికి మహాజ్ఞాని, ఆయనకి చెప్పిన ప్రార్థన విధానం మనం నేర్చుకుందాం. ఎలాంటి ప్రార్థన చేయమంటే ఇష్టం అని చెప్పేసి ఆయన చక్కటి మాటలు చెప్పాడు. రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయం 14 వచనం. అక్కడ ఏముందంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడలా. బా, ఏం లాంగ్వేజ్ అండి. 2 Chronicles 7:14 Telugu బైబిల్లో రెండవ దినవృత్తాంతంలో 7వ అధ్యాయం 14 వచనం. మీరు చక్కగా భాషను మీరు గమనించాలి. బ్యూటిఫుల్ లాంగ్వేజ్, అసలు నేను వర్ణించలేను. మన భాష చాలదు, నోరు చాలదు. ఇక్కడ అంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం. మనం సరిగ్గా బైబిల్ని చదవట్లేదు కాబట్టి మనకు అంత దగ్గరికి హత్తుకోవట్లేదు. మనం ఆయన హత్తుకుని బతకాలి. అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు, రెండో దినవృత్తాంతంలో 7:14 మాట్లాడుతున్నాను. అంత ప్రేమ. నా బాబు అంటాం కదండి, ఏమంటారు? నా చిన్న, నా కన్న, నా బుజ్జి అని ఎన్ని పేర్లు పిలుస్తాం? బుద్ధి పేరు పిల్లలకి ఎన్నో పిలుస్తాం. అంత ప్రేమ మనకే ఎంత ప్రేమ ఉంటే ఆయన అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు, my people అంటాడు అక్కడ. కానీ తండ్రి కొడుకు సంబంధం మాత్రం పాత నిబంధనలో లేదండి. ఎప్పుడు వచ్చింది అది? యేసుక్రీస్తు వారి మధ్యవర్తికి వచ్చిన తర్వాతనే ఆయన తన శిలువ రక్తం ద్వారా మనల్ని కడిగి తండ్రికి మనం కనెక్ట్ చేశాడు. దేవుని నామం మహిమ కలుగును గాక. నా పేరు పెట్టుబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచిన యెడల. 4 షరతులు: తగ్గించుకోవాలా, ప్రార్థించాలా, దేవుని వెతకాలంటే వాక్యం చదవాలా, తమ చెడు మార్గాన్ని చెడున్నా విడిచిపెట్టాలా, ఏది పాపం కానీ దోషం కానీ, తర్వాత ఇంకా ఆ దేవునికి ఇష్టమైన పనులన్నీ మానేయాలా, వ్యభిచారం కానీ మోసం కానీ, తర్వాత ఇంకా చెడ్డ మాటలు మాట్లాడటం, చెడ్డ తలంపులు కానీ, మోసాలు చేయటం, తప్పుడు బోధలు చేయటం, తప్పుడు మాటలు మాట్లాడటం, ఇవన్నీ చేయకూడదు. శరీరానికి విడిచిపెట్టాలి, దూరంగా ఉండాలి. విడిచిన యెడల అది షరతులు. ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశంలో స్వస్థపరిచాను. ఎంత పెద్ద మాట అండి. He wants to heal the entire land. నువ్వు కనుక ఒక్కడు ప్రార్థన చేయగలిగితే హైదరాబాద్ పట్టణంలో ఒక్కటి చాలట. నా పేరు పెట్టుకుని నా జనులు తమ్ము తాము తగ్గించుకునేవాడు ఎంతమంది ఉన్నాడు ఇప్పుడు కనపడ్డు మనకి. ప్రార్థన చేసి యథార్థమైన ప్రార్థన చేసేవాళ్ళు లేరు. తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, తనకు నిజంగా మొర్రపెట్టు వారికి యెహోవా సమీపం ఉన్నాడు. 145:18, 145 కీర్తన 18 వచనం మాట్లాడుతుంది. ఈ 4 షరతులు కనుక చేస్తే 3 మెట్లు దిగి వస్తాడంట. ఏం చేశాడు ఆయన? ప్రార్థనను విని పాపమును క్షమిస్తాడట, దేశాన్ని బాగు చేస్తాడు. రోగాలు లేకుండా మొత్తం దేశాన్ని బాగు చేస్తానంటున్నాడు అండి. మనకి ఎటువంటి జబ్బులు రాకుండా కాపాడే దేవుడట. I will heal the entire land. మీ దేశాన్ని బాగు చేస్తా, ఒక్కటి చాలు నాకు అంటాడు. ఎప్పటమ్మా రెండో దినం 7:14 ఎలా గుర్తుపెట్టుకుని అడిగా నేను. సింపుల్ డిజిటల్ మెథడ్, 2 ఏళ్ళు 14 రాను అంతే. 2 ఏళ్ళు ఎంత 14, రెండో దినం 7 14. ఇంకా చెప్పు ప్రభు అన్నాను. Look at the page number అన్నాడు. ఎక్కడుంది పేజ్ నెంబర్? 365 ఉందండి. సంవత్సరానికి ఎన్ని రోజులు? 365 డేస్ ఉన్నాయి కదా. అంటే ప్రతిరోజు ఈ వాక్యం చేయాలట. పడుకునే ముందు చెక్ చేసుకోవాలి, ఎలా బతికాను నేను. నా వేరు బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేయకుండా బోరాళ్ళు సిస్టమ్ క్లోజ్ కాదు అది. అన్ని అకౌంట్లు తేలితేనే సిస్టమ్ క్లోజ్ అవుతుంది. 11, 12 అయినా 2 అయినా వాళ్ళు క్లోజ్ చేసి పోవాలి బ్యాంక్ వాళ్ళు. అలాగే మన జీవితంలో పడుకునేటప్పుడు ఎవరికైనా హాని చేసామా, ఎవరైనా ఇబ్బంది పెట్టామా, మాట దుల్లేమా అన్నీ చెక్ చేసుకుంటూ మనం అన్నీ క్లియర్ చేసుకుని పడుకోవాలట. ఎక్కడ రాశాడు అది? 365 డేస్లో ఆ పేజీలో రాయటం ఆశ్చర్యం కదా. నేను స్టన్ అయిపోయాను. 365 పేజీలో చూసుకోమన్నాడు అంతే. ఇంకా చెప్పు ప్రభు అని అడిగాను. సెకండ్ క్రానికల్స్ 7:4, ఈ రెండో దాంట్లో 7:10, 2 7:14 ఇంతే కదా అంటాడు. ఇంకా అడిగి చెప్తున్నాడు, దినవృత్తాంతాల పుస్తకం ఎక్కడ ఉందని అడిగాడు. ఆది గంట లెక్క పెడుతున్నాడు. ఆది గంట లెక్క పెడితే 1 2 3 4 ఎక్కడ వస్తుంది సరిగ్గా? అది 14 పుస్తకం. అది ఏ బుక్? రెండో దినవృత్తాంతం ఏ బుక్ అవుతుంది? 14 బుక్ అట. అంటే ఎంత ఈజీగా మీరు నేర్చుకోవచ్చు అండి. కాబట్టి ఆ రీతిగా మీరు ధ్యానించినట్టయితే మీరు ప్రభు దగ్గరికి వచ్చేస్తారు. మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని దీవించి ఆయన వర్ధిల్ల చేస్తాడు. అందరూ రక్షణ పొంది మనం పరలోకానికి వెళ్ళటానికి మనం మార్గం సుగమవుతుంది. అటు కృప ప్రభు మన దయచేయను గాక. Thank you very much. God bless you. ఇది సబ్స్క్రైబ్ చేయండి, మీరు ఈ ఛానల్ని, మీరు దీన్ని లైక్ చేయండి, మీరు ఇది తత్వ షేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని నేను మనవి చేస్తున్నాను. Once again God bless you. Thank you very much.